నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. C M R handlooms, Chillapalli handlooms, Mangalagiri. మంగళగిరికి సంబంధించి ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చెప్పలేనండి వీళ్ళ దగ్గర. నేను మీకు తెలిసే ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్గా వీళ్ళ వీడియోలు చేస్తూ వస్తున్నాను ఈ స్టోర్కి సంబంధించి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ మంగళగిరి పట్టులో వస్తూనే ఉంది. ఈరోజు కూడా మంగళగిరి పట్టులో చాలా మంచి శారీస్. మీకు శారీ బిజినెస్ నిమిత్తం కావాలన్నా, ఒకవేళ బోటిక్ ఉంది ఎక్కువ మీరు డిజైనర్కి ఏదైనా కా మీరు లెహెంగాలు అవి డిజైన్ చేస్తారు ఎక్కువ కావాలన్నా మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళొచ్చు. మంగళగిరిలోనే చాలా పెద్ద అవుట్లెట్ అండి, చాలా పెద్దది. పెద్ద పెద్ద స్టోర్స్ అన్నిటికీ కూడా వీళ్ళు సప్లై చేస్తారు. మరి ఈరోజు కలెక్షన్ కూడా చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Chillapalli handlooms Mangalagiri pure handloom పట్టు కాటన్ మిక్స్ యారన్ ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన పట్టు, మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్, మన సొంత స్పిన్నింగ్ మిల్ నుంచి వచ్చిన నూలు దారం, వన్ ట్వంటీ కౌంట్ నూలు దారంతో తయారు చేసిన మన సొంత మగ్గం చీరలు. మంగళగిరి నిజాం బోర్డర్ అంటారు, దాన్ని పెద్ద చేసాం, స్పెషల్గా ఉంటుంది. మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఈ చీర ధర. చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా ఇప్పుడు చిన్నపిల్లలు అందరూ కడుతున్నారు. బ్యూటిఫుల్గా ఉంటుంది, క్లాసికల్ లుక్ వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ అంటేనే చాలా రాయల్టీగా హుందాగా అనిపిస్తారు, చాలా గౌరవప్రదంగా సాంప్రదాయంగా కనపడతారు. దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజు. కానీ ఈ చీరలకి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటున్నారు చిన్న పిల్లలు కూడా కట్టుకుని. చాలా స్పెషల్ వెరైటీ, కొత్త కొత్త మోడల్స్లో కలర్స్. మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల ధరలో స్పెషల్గా ఉండే శారీస్ మన చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, బోర్డర్స్ స్పెషల్గా ప్యూర్ ఒరిజినల్ పట్టు, పట్టు పురుగు దారంతో చేసిన పట్టు, cotton one twenty count cotton యార్న్తో చాలా లైట్ వెయిట్తో బరువు తక్కువ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గం మీద తయారు చేసిన చీరలు, చేనేత చీరలు, హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అంటారు వీటినే, మంగళగిరి పట్టు చీరలు. స్పెషల్గా ఉండే బార్డర్స్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఈ చీర ధర మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు. మంచి పికాక్ గ్రీన్, నెమలి పింఛం కలర్, చాలా స్పెషల్గా ఉంటుంది కలరు, కొత్తగా అనిపిస్తుంది. గోల్డ్ జరీ వచ్చింది, చాలా స్పెషల్ వెరైటీ, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్.
Maroon colour sari, silver zari border, gold జరీలు, silver జరీలు, మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. Four thousand two fifty rupees. Super colour, మంచి గ్రీన్ కలర్, చాలా అద్భుతంగా ఉంటుంది శారీ. సెల్ఫే వస్తుంది కాబట్టి పళ్ళు బ్లౌజ్ కలరు. దీనికి మీరు కాంట్రాస్ట్గా ఏది వేసుకున్నా సరే చాలా హుందాగా అనిపిస్తారు, రాయల్టీగా ఉంటుంది. ఇది చీర కూడా మూడు వేల ఐదు వందల యాభై. కాపర్ కలర్ వస్తుంది, కింద బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు దీనికి కాంట్రాస్ట్ వచ్చింది. మీరు ఈ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. ఈ చీరలకి బ్లౌజులు తీసుకొని కుట్టించుకోవాలి అనుకుంటే ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు. Two by two ruby cloth lining వేసుకుని బ్లౌజులు కుట్టించుకోండి, చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్ లుక్ వస్తారు, హుందాగా అనిపిస్తుంది. దేవత ఎలా ఉంటారో అలా ఉంటారు ఈ చీరలు కడితే. హ్యాండ్లూమ్ శారీస్ మా చీరలే కాదు, ఏదైనా సరే హ్యాండ్లూమ్ చీరకున్న గొప్పతనమే అది. చాలా గ్రాండ్గా అనిపిస్తారు హ్యాండ్లూమ్ చేనేత చీరల్లో. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరికీ కూడా హుందాగా ఉంటుంది. మంగళగిరి పట్టు చీరలు ఏంటంటే స్పెషల్, ఇది నిలువు దారం పట్టు, అడ్డం దారం కాటన్తో నేస్తారు కాబట్టి చాలా లైట్ వెయిట్తో వస్తుంది. చాలా గ్రాండ్ కాంబినేషన్ చూడండి. కలనేత రంగు గ్రీన్ కలర్, అరిటాకు పచ్చ రంగుకి మెరూన్ కలర్ కలనేత రంగు, సేమ్ అదే కలర్ది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. పెద్దమ్మకి చీర పెట్టండి, ఎంత హుందాగా అనిపిస్తుందో. అత్తయ్య గారికి చీర తెప్పించుకోండి, సర్ప్రైజ్ చేయండి, స్పెషల్గా ఉంటుంది. ఈ చీర ధర మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో స్పెషల్గా ఉండే saris, grand look, latest varieties, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, చాలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. ఈ చీర ధర మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు, త్రీ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ. స్పెషల్గా ఇలా బార్డర్స్ సిల్వర్ జరీలో, గోల్డ్ జరీలో బార్డర్స్ డిజైన్స్ చాలా కొత్తగా ఎప్పటికప్పుడు స్పెషల్గా ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలనే ఇలా మనం మోడల్స్ అన్నీ చేస్తున్నాం. స్పెషల్గా ఉండే colours, combinations, special varieties. Special special అంటుంటాను కదా, నిజంగా స్పెషలే. మన దగ్గర ఉన్న చీర లాంటి చీరలు వేరే చోట ఉండవు. దానికి దగ్గరగా అనిపించేదో లేకపోతే ఏదో అలా ఉంటాయి కానీ ఇట్లాగ ఉండవు. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత గ్రాండ్గా వేశారు. అరిటాకు పచ్చ రంగు చీరకి ఇందాక మెరూన్ కలర్ చూసారు, అది డార్క్ గ్రీన్ కలర్. ఇదిగోండి, ఇది గ్రీన్, ఇది అరిటాకు పచ్చ, చిలక పచ్చ కూడా కాదు, ఇలా వస్తుంది. దీనికి ఎల్లో కలర్ది పళ్ళు బ్లౌజ్.
ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఈ కాంబినేషన్ వేరే చోట దొరకదు. ఇది మన సొంతంగా నేయించుకొని మన సొంతంగా చేసిన చీరలు. ఇది మన స్పెషల్, మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు, మన సొంతము ఆ దారంతో చేసిన చీరలు. ప్యూర్ పట్టు పురుగు దారంతో ఈ చీరలు నేస్తారు. స్పెషల్గా ఉంటాయి హ్యాండ్లూమ్ శారీస్. కొత్త కొత్త మోడల్స్, కలర్స్, డిజైన్స్, చాలా స్పెషల్గా ఉండే వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ చాలా రాయల్టీగా వస్తాయి. చాలా హుందాగా ఉంటుంది. గోల్డ్ కలర్, దానికి రెడ్ కలర్ది పళ్ళు బ్లౌజ్. చీర చూడగానే తెప్పించుకోండి, చాలా బాగుంటుంది. మంచి వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో. మంగళగిరి అనగానే మీరు ఊర్లోకి పోతున్నారు, ఊర్లో షాపు కాదు మన షాపు. మన షాపు హైవే మీద ఉంటుంది. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాపు. ఊర్లో షాపు కాదు మనది. మన షాపు హైవే మీద, హోల్సేల్ షాప్ ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్. మీరు మ్యాప్లో కూడా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అని మ్యాప్లో మీరు పెట్టుకోండి. ఆన్లైన్లో కానీ మీరు తెప్పించుకునేటప్పుడు కానీ షాపుకు వస్తుంటే మ్యాప్ పెట్టుకొని రావచ్చు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అని మ్యాప్లో పెట్టుకోండి, చూపిస్తుంది. ఈ చీర ధర నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు, ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఈ చీర ధర నాలుగు వేల ఐదు వందలు, four thousand five hundred rupees. Pure పట్టు, ఒరిజినల్ పట్టుకి one twenty R count cotton దారంతో కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. ఇలా కాంట్రాస్ట్ వచ్చిన వాటికి ఈ బ్లౌజులే కుట్టించుకోండి, బోర్డర్ వస్తుంది, బాగుంటుంది. వర్క్ చేయించుకోవాలనుకునే వాళ్ళు కూడా చేయించుకోవచ్చు. రూబీ క్లాత్ లైనింగ్ వేసుకొని వర్క్స్ చేయించుకోండి, చాలా స్పెషల్గా అనిపిస్తారు, గ్రాండ్గా ఉంటారు. Bottle green, pure green colour శారీకి చంద్రకాంత కలర్ది పళ్ళు బ్లౌజు, స్పెషల్ సిల్వర్ జరీ బోర్డర్తో చాలా గ్రాండ్గా ఉంటుంది, హుందాగా అనిపిస్తారు. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో చీర అంటే వేరే చోట దొరకదు. అలా బోర్డర్స్ కానీ డిజైన్స్ కానీ శారీస్ కానీ వేరే చోట ఉండవు. మనం సొంతంగా నేయిస్తాం, మనం కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం. చాలా గ్రాండ్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్, చాలా స్పెషల్గా ఉండే డిజైన్స్ చేయిస్తాం. ఎన్ని మోడల్స్, ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇది ఆనియన్ పింక్ షేడ్, ప్యూర్ ఉల్లిపట్టు రంగు, దానికి పర్పుల్ కలర్, వైలెట్ కలర్ది పళ్ళు బ్లౌజ్ కూడా చాలా హుందాగా అనిపిస్తుంది. Two by two ruby cloth lining వేసుకొని ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు, పిగిలిపోవటం అట్లా ఏమి ఉండదు. రూబీ క్లాత్ లైనింగ్ వేయండి, కాటన్ క్లాత్ లైనింగ్ వేయకూడదు, వాయిల్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ కానీ. ఈ చీర ధర నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్గా ఉండే శారీస్. ఈ చీర ధర మూడు వేల యాభై రూపాయలు. అవంతికాలో ప్యూర్ ఇది పట్టు, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
అది మూడు వేల యాభై, ఇది నాలుగు వేల ఐదు వందలు, four thousand five hundred rupees. Beautiful shades వచ్చినాయి, కొత్త కొత్త కలర్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో యాష్ కలర్, దానికి ఇంత క్లాసీగా ఇచ్చారు చూడండి. గోల్డ్ జరీ కాకుండా సిల్వర్ జరీ బార్డర్ వేసి పళ్ళు బ్లౌజు మెరూన్ కలర్, యాష్కి మెరూన్ కలర్ కాంబినేషన్. చాలా రాయల్గా అనిపిస్తారు, హుందాగా అనిపిస్తారు, గౌరవంగా అనిపిస్తుంది. మీరు చాలా గొప్పగా కనిపిస్తారు. దేవత ఎలా అనిపిస్తారో అలా అమ్మ అందరూ స్పెషల్గా హ్యాండ్లూమ్ శారీకి అంత రిచ్నెస్. మీరు చీర కట్టుకుంటే చీరకి రిచ్నెస్ వస్తుంది. మా చీరకి రిచ్నెస్ ఇస్తారు మీరు, అంత మంచిగా ఉంటుంది. మీరు రిచ్గా ఉంటారు, ఎలాగూ మీరు గ్రాండ్గానే కనపడతారు మంచిగా. దానికి మా చీర తోడైతే మా చీరకి అందం వస్తుంది. చాలా బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉండే కలర్ కాంబినేషన్స్ వస్తాయి. గోల్డ్ జరీలో, సిల్వర్ జరీలో ఇలా స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఉండే శారీస్ అన్నీ చాలా గ్రాండ్గా ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లుగా. మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. Shravani border, bottle green, gold zari, self, దీనికి సెల్ఫ్ వచ్చింది. పళ్ళు బ్లౌజ్ సేమ్ కలరే వచ్చింది. ఇప్పుడు చాలా వరకు ఫ్యాబ్రిక్స్ పట్టు మీద ఫ్లోరల్ ప్రింట్స్ అలా రకరకాల మోడల్స్ వస్తున్నాయి. అలాగా దీనికి మీరు ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేటట్లుగా ఏదైనా సరే బ్లౌజ్ వేసుకోవచ్చు. స్పెషల్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. కొత్త కొత్త కలర్స్, కాంబినేషన్స్, స్పెషల్ వెరైటీస్ ఇవ్వాలి. చీరకు అందం వస్తుంది డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే. ఇది స్నఫ్ కలర్కి చెక్స్, గడి చీరలు, డిజైనర్ బోర్డర్స్. ఈ చీరలు నాలుగు వేల రెండు వందల యాభై రూపాయల ధరలో. కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయో చూడండి. స్పెషల్గా ఉంటాయి గడి చీరలు అన్నీ కూడా. ఇవన్నీ మన సొంత మగ్గం మీద చేయించిన చీరలు, మన స్పెషల్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, ఈ కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా రిచ్గా అనిపించాలి. అమ్మ చీర కట్టుకుంటే వేరే వాళ్ళు అడగాలి వచ్చి, చీర చాలా బాగుందని పలకరించని వాళ్ళు కూడా వచ్చి పలకరించే అంత అందంగా ఉంటాయి చీరలు. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్లో స్పెషల్గా ఉండేటట్లుగా. ఈ చీర ధర మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. శ్రావణి బోర్డర్కి చెక్స్ చాలా బాగుంటాయి. Colour combinations beautiful red, original మిర్చి రెడ్. గుంటూరు జిల్లా కదా మనం, గుంటూరు కారం సినిమా చూసారా అందరూ? మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఇలా వస్తుంది చీర. Pure red, original red colour sari కావాలనుకున్న వాళ్ళు వెంటనే తెప్పించుకోండి. అమ్మవారి పూజలప్పుడు కానీ, మీ ఇంట్లో శుభకార్యాలప్పుడు కానీ ఎరుపు చీర ధరించండి. మహాలక్ష్మి ఎక్కడో ఉండదు, మీలోనే ఉంటుంది, మీ దగ్గరే ఉంటుంది. మీరే మహాలక్ష్మిలాగా అనిపిస్తారు.
చాలా అద్భుతంగా ఉంటారు. పట్టు చీరల ఇది లైట్ వెయిట్గా ఉంటుంది, బరువు తక్కువ వస్తుంది, ఎంతసేపు ఉంచుకున్నా సౌకర్యవంతంగా అనిపిస్తుంది. ప్యూర్ రెడ్ కలర్ శారీకి సిల్వర్ జరీ బోర్డరు. ఈ చీర ధర మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, three thousand nine fifty rupees. Super sari, తెప్పించుకోండి. దానికి డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, సెల్ఫ్ వస్తుంది, మీ ఇష్టం. ఇది మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. బ్లూ కలర్ది పర్పుల్ కలర్ మిక్స్, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. సెల్ఫ్ కలరే పళ్ళు బ్లౌజ్ వస్తుంది ఈ స్టైల్లో. చాలా గ్రాండ్గా ఉండే శారీస్, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యారన్కి స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి మన దగ్గర. షాప్కు వచ్చే వాళ్ళు ఎవరు కూడా డిస్కౌంట్స్ అడగొద్దు. ఇది హోల్సేల్ షాపు, మనం చాలా స్వల్ప లాభానికి వ్యాపారం చేస్తున్నాం. మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇది డిస్కౌంట్స్ ఇచ్చే షాపు కాదు. ఎవరైనా డిస్కౌంట్స్ ఇస్తారంటే ఆఫర్లు ఉన్నాయా, డిస్కౌంట్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. ఇది ఆఫర్లు ఇచ్చే షాపు కాదు, ఇది హోల్సేల్ షాపు. మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. చాలా ఫ్రెష్ కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, లేటెస్ట్గా ఉంటాయి. మీరేదో మామూలు షాపుల్లోకి వెళ్ళినట్లుగా కొత్త వెరైటీస్ చూపించండి, లేటెస్ట్ మోడల్స్ ఇప్పుడు ఏమున్నాయి, వీడియోలో చాలా చూపించారు, ఇక్కడ ఏంటి చూపించట్లేదు అని అనుకోవద్దు. అన్నీ ఉంటాయి, మొత్తం మోడల్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే షాపులు వాళ్ళకి తీసుకుంటారు, హోల్సేల్ వాళ్ళు వెళ్ళిపోతాయి కాబట్టి కలర్స్ ఎక్కువగా వీడియోలో చూపించిన అన్నీ ఉంటాయి, కలర్స్ అన్ని మోడల్స్ ఉంటాయి. కొన్ని కొన్ని అయిపోతూ ఉంటాయి, సోల్డ్ అవుట్ అని పెడుతుంటాం కదా, అందుకోసం షాప్కి వచ్చే వాళ్ళందరికీ అన్ని మోడల్స్ దొరుకుతాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. లేటెస్ట్గా మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల ధరలో, మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల ధరలో ఈ శారీస్ అన్నీ కొత్త కొత్త వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. లేటెస్ట్ డిజైనర్ శారీస్ అంటారు, అలా డిజైనర్ శారీస్ లాగా బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటేనే చీరకు అందం వస్తుంది. శారీ కలర్ చూడండి, వేరే చోట ఎక్కడ దొరకదు. ఇది మన సొంతం, మనం చేయిస్తాం ఇలాంటి రంగులు. లైలాక్ కలర్ మనం చేయించిందే. లై లాక్, లై అంటే అబద్ధం, లాక్ అంటే తాళం వేయటం. అబద్ధానికి తాళం వేసేసాం మనం, నిజం చెబుతాం. లైలాక్ అంటే అది, ఆ కలర్ మనం సృష్టి చేసింది. ఉగాదికి పోయిన ఉగాదికి, మళ్ళీ ఉగాది వచ్చేస్తుంది త్వరలో, మంచిగా ఉంటాయి. ఈ కలర్ కాదండి నేను చెప్పింది లైలాక్ అని, అది December colour, light violet shade first చూపించాను శారీ, అది అది కలర్ మనం చేసింది. చాలా గ్రాండ్గా ఉంటాయి ఈ కలర్స్, ఈ బార్డర్స్, ఈ మోడల్స్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటుంది. ఇది four thousand three fifty rupees, నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు. చెక్స్ మెరూన్ కలర్, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. పట్టు చీరలు అంటే పట్టు చీర లాగానే, అది మీకు లైట్ వెయిట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయి కలర్స్, బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయి, కొత్త కొత్త రంగులు, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
రాణి పింక్ శారీయే కదా ఈ చీర ఉంది ఇలాంటిది అనుకోవద్దు. ఇలాగ దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, కొత్తగా అనిపిస్తుంది, స్పెషల్గా ఉంటాయి కలర్స్, లేటెస్ట్ డిజైనర్ శారీస్ లాగా ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీ కడితే చాలా హుందాగా అనిపిస్తారు, రాయల్టీగా ఉంటుంది, లేటెస్ట్గా ఉంటుంది. షాప్కి వచ్చే వాళ్ళు ఎవరు కూడా వీడియో కాల్స్ చేస్తామని చెప్పి అడగవద్దు. ఇక్కడ వీడియో కాల్స్కి ఆస్కారం లేదు, వీడియో కాల్స్ చేయొద్దు. ఎందుకంటే షాప్లో ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది, ఒక్కొక్కసారి వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఆ కలర్స్ కాంబినేషన్స్ ఫోన్లో ఒకలా కనపడతాయి, మీరు చూపిస్తున్న ఫోన్లు కానీ అవి కానీ ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఆ ఉద్దేశంతోనే వీడియో కాల్స్ వద్దు. మంచి మంచి చీరలు కొంటారు, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా మారిపోతూ ఉంటాయి. స్పెషల్ డిజైనర్ శారీస్, మన సొంత సృష్టి చేసుకున్న డిజైన్స్, వేరే చోట దొరకదు ఇలాంటి చీర కావాలంటే. అంత స్పెషల్గా ఉంటుంది, రాయల్గా ఉంటుంది. చీర ధర నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు. ఇలా స్పెషల్గా ఉండేది ఉంటుంది. ఇందాక రెడ్ కలర్ శారీకి అది స్ట్రైప్స్ వచ్చింది మూడు వేల తొమ్మిది వందల యాభై, అది అడ్డం స్ట్రైప్స్, ఇదేమో చెక్స్, గడి వస్తుంది దీనికి. ఇలా ఉంటుంది చీరలు, గడి చీర చాలా గ్రాండ్గా ఉంటాయి స్పెషల్గా. ఎన్ని చీరలు నేను వీడియో చేస్తున్నప్పుడు ఇలా ఎక్కువ కుప్ప పోస్తున్నాం కదా, అన్నీ చూపిస్తారు వీడియోకి. మీకు ఏది కావాలో అది చూపిస్తారు షాప్కి వచ్చినప్పుడు. ఆ వీడియోలు అన్నీ చూపించారు, మాకు కొంచెమే చూపిస్తున్నారు అని ఫీల్ అవ్వద్దు. మీకు ఇలా కుప్ప పోస్తే మీకు సెలక్షన్కి కుదరదు, మీ ఇబ్బంది పడతారు. దానికోసమని చెప్పే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. సూపర్ శారీ తెప్పించుకోండి, స్పెషల్గా ఉంటుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri, మనది హైవే మీద షాపు, ఊర్లో షాపు కాదు. విజయవాడ నుంచి వస్తున్న వాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ హైవే మీద తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లో కట్టు ఉంటుంది లెఫ్ట్ సైడ్కి, మన షాప్ కనపడుతూ ఉంటుంది. గుంటూరు వైపు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లోకి దిగిన తర్వాత కొంచెం ముందుకు వస్తే జనసేన పార్టీ ఆఫీస్ కనపడుతుంది, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కనపడుతుంది ఆఫీసులు. అది దాటి కొంచెం ముందుకు విజయవాడ వైపు వస్తుంటుంటే సర్వీస్ రోడ్లో మన షాపు హైవే మీద చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri. మీరు లొకేషన్స్లో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అని మ్యాప్ పెట్టుకోండి, స్పెషల్గా ఉంటుంది, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్ కోసం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri.
కలర్స్ ఎంత బాగున్నాయి చూసారా. మంగళగిరి పట్టులో అసలు మనం మామూలుగా అయితే ఏదో కాటన్ రెండు మూడు రకాల బార్డర్లు చూస్తాం. ఎప్పటికప్పుడు మీరు ఇన్ని వీడియోలు చూసారు కదా, ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక కొత్త వెరైటీ వస్తుందండి మంగళగిరి పట్టులో. Pure Mangalagiri పట్టు మన నేత, మన పట్టు, ఎంకరేజ్ చేయాలి. సో మీకు గనక నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీ మీ అవసరాలు బట్టి, అంటే మీకు ఏదైనా ఫంక్షన్ ఉండి పెట్టుబడులకు కావాలా, లేకపోతే పెళ్ళిళ్ళ నిమిత్తం కొంటారా, లేదంటే శారీ బిజినెస్ నిమిత్తం తీసుకుంటారా, అవన్నీ కూడా మీరు డైరెక్ట్ స్టోర్ వారితోటి మాట్లాడుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ అలాగే గూగుల్ మ్యాప్ ఇవన్నీ కూడా ఇస్తాను కాబట్టి డైరెక్ట్ స్టోర్కి వెళ్ళండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. Thank you so much.